సాలూరా మండల కేంద్రం వాసినాన ఇదే మండల కేంద్రం చెందిన వ్యక్తి తనకు నమ్మబలికి వివాహం చేసుకుని కూతుర్ని కూడా కానీ గత మూడు సంవత్సరాల నుంచి చిత్రహింసలు పెడుతూ తనకు రావాల్సిన డబ్బులు సుమారు నాలుగు లక్షల రూపాయలు కాజేశాడని చేశాడని తనకు తీవ్రంగా కొట్టడం, హింసించడం చేస్తున్నారని, ఈ విషయంలో సదరు ఆఫీసర్లకు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదని, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినా పట్టించుకోలేదని, చెప్పులు అరిగేలా తిరిగినా న్యాయం జరగలేదని సదరు మహిళ తన గోడును ఎన్హెచ్ మీడియాకు విన్నవించింది. ఈ సందర్భంగా బోధన్ రూరల్ సిఐ ఎస్ఐకి వివరణ కోరగా సదరు మహిళకు సంబంధించిన ఫిర్యాదు సేకరించి గతంలో కేసులు చేశామని, ప్రస్తుతం ఫిర్యాదు ఇస్తే తప్పకుండా కేసులు చేస్తామని సమాధానమిచ్చారు.
పది సంవత్సరాలు ఆయనకు మ్యారేజ్ చేసుకున్నాను సార్. మా భర్త చనిపోగానే టార్చర్ పెడుతుండు. ఎవరికి మాట్లాడితే వాళ్ళకి ఉంచుకున్నాం అంటుండు. ఆడికి పుట్టిన బిడ్డ కూడా ఉంది సార్. ఎవరికి మాట్లాడినా ఉంచుకున్నా అంటుండు. డ్యూటీ చేయనీయకుండా మా ప్రాణాలు తినాలని మా ఇంట పడుతుండు. ఆయన మూలంగా మాకు ప్రాణహాని ఉన్నది. మాకు ప్రాణహాని నుంచి రక్షించండి. పది సంవత్సరాలు ఆయనకు మ్యారేజ్ చేసుకున్నాను సార్. మా భర్త చనిపోగానే టార్చర్ పెడుతుండు. ఎవరికి మాట్లాడితే వాళ్ళకి ఉంచుకున్నాం అంటుండు. ఆడికి పుట్టిన బిడ్డ కూడా ఉంది సార్. ఎవరికి మాట్లాడినా ఉంచుకున్నా అంటుండు. డ్యూటీ చేయనీయకుండా మా ప్రాణాలు తినాలని మా ఇంట పడుతుండు. ఆయన మూలంగా మాకు ప్రాణహాని ఉన్నది. మాకు ప్రాణహాని నుంచి రక్షించండి.